నేను ప్రజలను అభివృద్ధి చేయడానికి వేరే పార్టీ మారినా, ప్రజలను అభివృద్ధి చేయడానికి వేరే పార్టీ నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నా అంటే కేసీఆర్ మీకు ఇవ్వలేదు, కేసీఆర్ నీకు అని ముందు పురమాయించలేదు, ఎవరిని ఎంకరేజ్ చేయనంతగా కడియం శ్రీహరిని ముందు నిలబెట్టి కడియం శ్రీహరికి మహోన్నతమైన పదవులు ఇచ్చి కడియం శ్రీహరికి తనతో పాటు సమానకరమైన కుర్చీలో కూర్చోబెట్టి ఈరోజు నీకు పదవి ఇస్తే, నీ బిడ్డకు పదవి ఇస్తే అతన్ని కాళ్ళతదన్ని ఈరోజు రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగడానికైతే తల్లి కూతురు ఇద్దరు దగ్గరికి వెళ్ళి రెండు వందల కోట్లకు ఆశపడి రా స్టేషన్ గర్భ ప్రజల్ని మోసం చేసి ఈరోజు మళ్ళీ గెలిపానంటావా? మళ్ళీ రా. ఇప్పుడు వరంగల్ వాసి ప్రజలు నీకోసం రెడీగా ఎదురు చూస్తున్నారు. ఇక ఓట్లేందో నోట్లేందో నీకు గుద్ది చూపెడతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఒకసారి రా. ఇక ఇంకొకటి ఆరు రమేష్ గురించి మాట్లాడుకుంటే ఆయన పది సంవత్సరాలుగా ఎలక్షన్ అంటేనే మాట్లాడుకుంటాడు ఆరు రమేష్. అట్లాంటి ఆరు రమేష్ ఇప్పుడు ఈ వరంగల్ దగ్గరలో ఉన్న వర్ధన్నపేట జగన్న తండ దగ్గరలో ఉన్న ఇరవై